ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకున్న షిరిడి సాయి నగర్ కాకినాడ పోర్ట్ ట్రైన్ సుమారు అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో దోపిడీ జరిగినట్లు చెప్తున్న బాధితులు. 30 మందికి పైగా బాధితుల లగేజ్ బ్యాగులు, మనీ పర్సులు, మొబైల్ ఫోన్లు ఎత్తుకెళ్లినట్లు చెప్తున్నారు బాధితులు. సుమారు 30 లక్షల వరకు చోరీ అయినట్లు సమాచారం. B3, B4, B5 AC కోచ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు నిద్రలో ఉండగా దోపిడీ జరిగినట్లు తెలుపుతున్నారు బాధితులు. పర్బనీ దగ్గర జరిగినట్లుగా అనుమానిస్తున్నారు ప్రయాణికులు.
భోగి నెంబర్ 5 అండి. ఇదే ఒంటి గంట వరకు, ఒంటి గంట కూడా నేను లేచానండి. లేచి నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ మన బ్లాంకెట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళును ఇంక ఇద్దరు ఎవరో నుంచుని ఉన్నారండి అక్కడ. నేను బాత్రూమ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 2 గంటల టైంలో తీసేశారండి బ్యాగు, ఫోను, 10,000 క్యాష్ మాయి. బండి ఆగలేదండి, బండి వెళ్తానే తర్వాత ఆగిందండి, బండి పోయిన తర్వాత ఆగింది.
మేము షిరిడి నుంచి విశాఖపట్నంకి జర్నీ చేస్తున్నాం. సో ఈ ట్రైన్లో షిరిడి నుంచి విజయవాడకు జర్నీ చేస్తున్నాం. అరౌండ్ ఆల్మోస్ట్ 12:30 ఆ టైంలో అందరు నిద్రపోయాం. ఆల్మోస్ట్ ట్రైన్ ఏంటంటే పెర్లి అనే స్టేషన్లోని ఆగింది. సో ఆల్మోస్ట్ 1:30 ఆ టైంలో మమ్మీ వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు బ్యాగ్ అక్కడే ఉంది, బ్యాగ్ కానీ మొబైల్స్ అక్కడే ఉన్నాయి. ఆవిడ పడుకున్న తర్వాత అరౌండ్ 2 o'clockకి ఆ మధ్యలో జరిగిందని చెప్పారు. మమ్మీ మళ్ళీ గొడవ అవుతుంది ఏంటంటే లేచి 3 o'clock లేచారు. చూస్తే మా హ్యాండ్ బ్యాగ్ లేదు. తర్వాత మా ఆపోజిట్ వాళ్ళది లేదు, వెనకాల వాళ్ళది లేదనమాట. అందరూ మిస్ అయ్యాయి కంప్లీట్గా. సో ఆల్మోస్ట్ 2 తర్వాత మేము తెలిసి తీసుకుంది ఏంటంటే 2 నుంచి 2:15 మధ్యలో మిస్ అయిందని.
అండి 2, 2:30 ప్రాంతంలో దొంగలు పడ్డారు. ఆడవాళ్ళు ఏం చేశారంటే గొలుసులు, గాజులు, ఫోన్లు అన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తలకింద పెట్టుకుని పడుకుంటున్నాం. పడుకున్నాక 2:30 ప్రాంతంలో తలకిడ కింద కూడా తీసేశారండి. తలగడ కింద తీసేశారు. మొత్తం అన్నీ మా B4లో అటువైపు ఇటువైపు 3 బోగీల్లో దొంగతనం జరిగింది. సుమారు 20 నుంచి 25 లక్షల వరకు పోయాయి. అందరూ ఏడుతున్నారు, కంప్లైంట్ ఇచ్చారు. మరి వాళ్ళందరికీ దొరికి వాళ్ళందరికీ మంచి జరగాలని మీ మీడియా ద్వారా తెలియచేయండి అందరికీ. మా పక్కన అమ్మది వాళ్ళ చెల్లిది పోయినాయండి. చాలా బాధపడుతున్నారు. డైమండ్ రింగ్స్, గాజులు, ఐఫోను అన్నీ పోయాయండి. Thank you.
అమ్మో! ఇంత పెద్దదా?